మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలో కాంట్రాక్టర్ బస్తీ పద్దెనిమిదివ వార్డులోని తొంభై నాలుగు పోలింగ్ బూత్ పరిధిలో భారతీయ జనతా పార్టీ నలభై ఆరవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా తొంభై నాలుగవ బూత్ అధ్యక్షుడు గర్రేపల్లి పల్లి రాకేష్ పార్టీ జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ ఎమ్మెల్యే అమురాజుల శ్రీదేవి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కొయ్యల హేమాజీ, బెల్లంపల్లి అసెంబ్లీ కన్వీనర్ రాచర్ల సంతోష్, బెల్లంపల్లి పట్టణ అధ్యక్షురాలు దార కళ్యాణి పాల్గొన్నారు.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ బీజేపీ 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 జై శ్రీరామ్, జై శ్రీరామ్. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
అది గుంజాలి. నీ నీ చేతిలో గుంజా అన్న పైకి
నువ్వు పట్టుకున్నది ఇది ఇటుకుందా?
గుంజు.
దినోత్సవం సందర్భంగా బెల్లంపల్లి పట్టణంలోని పద్దెనిమిదవ వార్డు కాంట్రాక్టర్ బస్తీ తొంభై నాలుగవ బూత్లో ఈరోజు జెండా ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మాజీ ఎమ్మెల్యే అమరాజుల శ్రీదేవి గారికి మరియు రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కొయ్యల హేమాజన్న గారికి మరియు సీనియర్ నాయకులు కేశవరెడ్డి అన్న గారికి, జిల్లా కార్యదర్శి గోవర్ధన్ అన్న గారికి, పట్టణ అధ్యక్షురాలు దార కళ్యాణి గారికి మరియు మా భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరికీ మరియు బస్తీవాసులకు పేరు పేరున ధన్యవాదములు. ఇప్పుడు ముందుగా కొబ్బరికాయ కొట్టవలసిందిగా మాజీ ఎమ్మెల్యే శ్రీదేవి అక్క గారిని కోరుతున్నాము.
ఫోన్ పెడతాను చూడండి, ఇటు చూడండి, కొంచెం జరండి, జరండి, వెనక్కి జరండి కాస్త.
కొయ్యల హేమాజన్న గారు కొబ్బరికాయ కొట్టవలసిందిగా కోరుతున్నాము. పట్టణ అధ్యక్షురాలు దార కళ్యాణి గారు.
మొత్తం పలిగిపోతున్నాయని అనుమానం. మొత్తం పలిగిపోతున్నాయని అనుమానం.
నువ్వు వీడియో తీస్తావా?
వీడియో వీడియో.
అందులో నీళ్లు తక్కువ ఉన్నాయి, మొన్న కుంభమేళకి వెళ్ళిపోయినాయి.
జిల్లా కార్యదర్శి గోవర్ధన్ అన్న గారు కొబ్బరికాయ కొట్టాల్సింది. మరొక సీనియర్ నాయకులు మధ్యలో సీనన్న గారు కొబ్బరికాయ కొట్టవలసింది.
వాటర్ వచ్చిన చెప్పండి.